కాంగ్రెస్ పార్టీపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. హైదరాబాద్ లో కాంగ్రెస్ నేతల ఇళ్లను కాపాడుతూ పేదవారి ఇండ్లను కూలుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. cm revanth reddy అన్న తిరుపతి రెడ్డి, మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, మాజీ ఎంపీ కేవీపీ రామచంద్రరావుల ఇళ్లను వదిలిపెట్టారని ఆరోపించారు.
మాత్రం ముట్టరు. ఏది షెర్లైఫ్ మీరు గమ్మత్ ఏమనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని మాటలేమో పెద్దగా చెప్తారు. హైడ్రా ఏంద్రాబాయి హైడ్రా అంటే హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం. ఎవరి ఆస్తులు కాపాడుతావు? హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం. ఎవరి ఆస్తులు కాపాడుతారు అంటే పక్కా కాపాడుతారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు మాత్రం ముట్టరు. ఏది షెర్ల ఎఫ్టీఎల్ ఉన్నా శ్రీనివాసరెడ్డిది ముట్టరు. పట్నం మహేందర్ రెడ్డి నట్ట నడుమ చెరువులో కట్టినా ఆయనదేం కాదు. కేవీపీ రామచంద్రరావుది చెరువు మీదనే ఉన్నా ఆయనది ముట్టరు. అట్లాగే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గారిది ఎఫ్టీఎల్ లోపలున్నా దాన్ని ముట్టరు. ఇక మరి ఎవడు దొరికిండు తేరగా? అల్కగా దొరికిటోడు ఎవడు? గరీబుగాడు. కొట్టుర్రా అంటే కొట్టుర్రి, కొడతారు. మరి మీ మీ ఎమ్మెల్యే సాబ్ కూడా ముడతలేరా? ఎమ్మెల్యే సాబ్ కూడా ముడతలేరు, కొడతలేరు. కొట్టేందుకు ముట్టేందుకు ఎవడు అల్కగా దొరుకుతాడు? గరీబుగాడు. ఏడ దేవులాడాలి దేవులాడురి. ఒక బస్తున్నది, దీనిలో గరీబ్ గాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వేసుకున్నారు, కొడతారు. కొట్టుర్రా అంటే కొట్టుర్రు. ఏం చేయాలి మళ్ళా? కింద మళ్ళీ ఎవరికో లాంచాలు, రకరకాల కథలు, కార్యక్రమాలు మీకు అన్నీ తెలుసు. మీరు గమ్మత్ ఏమనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని మాటలేమో పెద్దగా చెప్తారు. హైడ్రా ఏంద్రాబాయి హైడ్రా అంటే హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం.